హలో అండి, ఇవాళ నేను ఒక కొత్త రెసిపీని అయితే ట్రై చేయబోతున్నాను. ఫస్ట్ టైం అనమాట నేను ఇలా చేయడం. సో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది లాస్ట్కి చెప్తాను. ఇంత చాలా కష్టపడి చేసిన తర్వాత ఇలా అవుతుంటే అస్సలు నాకు మంచిగా అనిపించలేదు అనమాట. ఇంతకీ ఏమైంది ఏంటనేది లాస్ట్లో షేర్ చేసుకుంటాను. మీరు ఎప్పుడైనా పొటాటో బాల్స్ గురించి విన్నారు కానీ బాంబు గురించి విన్నారా? సో నేనైతే దీనికి ఓన్గా ఆ పేరైతే పెట్టేసుకున్నాను అనమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే నేను ఆలూనంతా కూడా ఉడికించి పీల్ చేసి పెట్టేసుకున్నాను ఇట్లా తురుముకుని. తర్వాత సన్నగా పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, అలాగే గార్లిక్ తురిమి పెట్టుకున్నాను, అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా తరిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆలు అంతా ఒక బౌల్లోకి తీసి పెట్టుకుని ఇలా సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా అందులోకి వేసేసుకుని, అలాగే కొత్తిమీర కూడా వేసేసుకున్నాను అనమాట ఇందులోకి. ఇంకా కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నాను. మన దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కనుక ఎండుమిరపకాయని లైట్గా పౌడర్ లాగా చేసుకుని వేసేసుకోవడమే. నెక్స్ట్ ఇక్కడ కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి చీజ్ కూడా వేసుకుంటాం కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటర్ అనమాట. ఇంకా వీటిటన్నిటిని కూడా మంచిగా కలిపేసుకోవాలి. మొత్తం మనకి గోధుమ పిండి మనం తడుపుకుంటే ఎలా అవుతుంది మెత్తగా చపాతీ పిండి, సో అలా కలుపుకోవాలన్నమాట. సో పైనుంచి నేను కొంచెం కార్న్ఫ్లోర్ వేసి మళ్ళీ మిక్స్ చేసేసాను. ఇంకొక బౌల్లో ఇప్పుడు కొద్దిగా కార్న్ఫ్లోర్ అలాగే మైదా పిండి కూడా తీసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను నేను. ఇందులో కూడా కొద్దిగా సాల్ట్ లైట్గా వేసుకుని మనం వాటర్ పోసుకుని చిక్కగా కలుపుకోవాలన్నమాట. లిక్విడ్ లాగా చిక్కగానే ఉండాలి, ఎక్కువ పలచగా అయిపోకూడదు. సో దీన్ని కలిపేసుకుంటున్నాను. నాదైతే ఇది ఓన్ రెసిపీ అయితే అసలు కాదండి, నేను కూడా వేరే దాంట్లో రీల్లో చూసే ట్రై చేస్తూ ఉన్నాను. కానీ ఇంత శ్రమపడి వేస్ట్ అవుతుందని అసలు అనుకోలేదు. దగ్గర దగ్గరగా నాకు ఇది చేయడానికి నాకు 45 to 50 minutes వరకు పట్టింది అనుకోండి. శ్రమ కూడా అంతే ఉంది. చాలాసేపు నిలబడి చేసేటప్పటికి నాకు కాలు నొప్పులు కూడా వచ్చేసాయి అనమాట. సరే, ఇంకా వీడియోలో చూసారు కదా, ఆ విధంగా నేను పిండిని అయితే కలిపేసుకున్నా. అలాగే బ్రెడ్ క్రమ్స్ని కూడా ఒక కప్లోకి తీసుకున్నా. ఇంతలోగా ఆయిల్ వేడెక్కాలని చెప్పి మూకుడు పెట్టేశాను. అందులో ఒక ఆయిల్ వేసి స్టవ్ మీద వేడి చేస్తున్నాను ఈలోపు. తర్వాత ఇదిగోండి చీజ్ స్లైసెస్ తీసుకున్నాను. దాన్ని మనం ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత క్వాంటిటీ చీజ్ అయితే కావాలో అలా కట్ చేసుకుంటున్నాను. మేము ఈ స్లైసెస్ పెట్టాం కాబట్టి ఇది యూజ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే మనం ఈ క్యూబ్స్ లాగా దొరుకుతాయి కదా, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఉండ చుట్టేటప్పుడు అసలు చేతికి అతుక్కుపోతుంది, ఉండ అవుతుందా లేదా అని అదొక డౌట్ అనమాట. అంత చీజ్ పట్టాలంటే కొంచెం పెద్ద సైజే చేయాలి కాబట్టి ఆలూని ఇదంతా తీసుకుని నేను ఇట్లా పెద్దగా చేసుకుని దాన్ని మధ్యలో ఇలా చీజ్ అయితే పెట్టేసి దాన్ని మళ్ళీ రౌండ్గా బాల్ లాగా చేస్తున్నాను అనమాట. ఇలా చేసేటప్పుడు నాకైతే అసలు బాల్ అవుతుందా లేకపోతే మొత్తం విడిపోతుందా అని చాలా డౌట్ వచ్చింది. ఆయిల్లో వేసిన తర్వాత కూడా అది ఎక్కడ పేలుతుందో అని చెప్పి భయం వేసింది అనమాట. కాకపోతే కొంచెం టైము ఎఫర్ట్స్ పెట్టాల్సి వస్తుంది మనం, కానీ బాగుందన్నమాట, మంచిగా కవర్ అయిపోయింది, బాగా వచ్చింది. కాకపోతే దీన్ని చూస్తుంటే నాకు ఏదో బాంబు సైజులో ఇంత పెద్దగా వచ్చింది ఏంట్రా బాబు లడ్డులాగా అన్నట్టు అనిపించింది అనమాట. చూడ్డానికి కొంచెం పెద్దగా వచ్చింది. సో ఇంకా ఇందులో మనకి ఈ ఇప్పుడు ఆలు కలుపుకున్నాం కదా, మనం అందులోకి కావాలంటే ఈ మనకి పిజ్జా సీజనింగ్స్ వస్తాయి కదా, ఆ పౌడర్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. మా దగ్గర అవి లేవు కాబట్టి వేసుకోలేదు. కావాలంటే అందులోకి మనం క్యాప్సికమ్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా మాకు అవన్నీ వద్దులే అనిపించి మేము వేసుకోలేదన్నమాట. ఇంకా మనం మైదా అవన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా లిక్విడ్ లాగా, అందులో ఈ పొటాటో బాల్ని అయితే మనం మొత్తం ఇట్లా తడుపుకోవాలన్నమాట. తర్వాత ఇట్లా బ్రెడ్ క్రమ్స్లో వేసి మొత్తం ఈ బ్రెడ్ క్రమ్స్ అంతా దానికి అంటుకునేలాగా మనం ఇలా తిప్పుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఈ బాల్ అయితే. ఇలా నేను 4 అయితే చేసి పెట్టుకున్నా. ఇది చేయడానికి చాలా టైం అయితే పట్టిందనమాట నాకు. ఇంకా నేను మా అమ్మకి మాట ఇచ్చానమాట, నేనే చేసి పెడతానని చెప్పి. అందుకని ఇంకా మా అమ్మకి నేనే చేసి పెట్టాను. చాలా టైం పట్టినా కూడా ఓపిక్గా చేశానన్నమాట. మొత్తం ఇట్లా మనం ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మొత్తానికి ఒకటైతే మంచిగా ఫ్రై అయిపోయింది, పేలకుండా బాంబులాగా. సో ఇంకా తర్వాత మెల్లగా ఇవన్నీ చేసేటప్పటికి టైం పట్టింది. ఇంకా వీడియోలో అంతా ఎందుకు ప్రాసెస్ చూపించడం అని చెప్పి నేను చూపించలేదు, ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది. సో అందుకని ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకున్నాను. ఒకసారి మా అమ్మ బయట తినింది ఈ పొటాటో చీజ్ బాల్. సో మా అమ్మకు బాగా నచ్చేసింది అనమాట. ఇంకా ఇంట్లో ట్రై చేద్దామని చెప్పి చేసాము. ఇది వచ్చేసి రోస్టెడ్ గార్లిక్ మైనీస్ అనమాట. ఇది మా అమ్మ తెప్పించింది. ఇవన్నీ కూడా మా అమ్మ తెప్పించి రెడీగా పెడితే నేను చేసి పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే ఒకటి అయింది కదా, ఎలా అయింది లోపల ఎలా ఉందో చూద్దామని చెప్పి తీసి చూసాము. చూడ్డానికైతే బాగానే వచ్చింది, కానీ తింటే మటుకు అసలు ఏ ఫ్లేవరు తెలియట్లేదు, కమ్మగా ఉందన్నమాట. అంత కమ్మగా ఉప్పు లేకుండా మేమైతే అస్సలు తినలేము కాబట్టి మాకైతే ఇది ఫ్లాప్ అయిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.